శ్రీ నమః. అందరికీ నమస్తే అండి. నేను అయితే ఆ వీడియోలో ఫస్ట్ వీడియోలో అయితే చెప్పాను, నేను ఇలా కోలాటానికి అయితే కోటి దీపోత్సవానికి వచ్చానని. ఇది మేము స్టేజ్ మీద ఉన్నప్పుడు అండి. ఇక్కడ చూడండి, మేము అందరి గ్రూపులతో కలిపి ఇక్కడ కోలాటం అయితే ఈ విధంగా అయితే ఆడామండి. చూడండి, మా ఊరి దేవుడు అనే సాంగ్ అయితే మేము ఈ విధంగా అయితే కోలాటం ఆడాము. కొంతమంది ముందున్నారు, మేమైతే వెనక్కి పక్క ఉన్నామండి. చూడండి, వీళ్ళంతా మా సీనియర్స్. మేము కొంచెం రీసెంట్గా అయితే జాయిన్ అయ్యాం కదా, మేము వెనక్కి పక్క ఉన్నాము. ఇక్కడ మా సార్ ఉన్నారు చూడండి. ఈ విధంగా అయితే కోలాటం అయితే అందరూ వచ్చారు కదా, అందరైతే ఇలా మా సారలతో అయితే నేర్పిస్తున్నారు చూడండి. ఇక్కడ కొన్ని కొన్ని టీమ్స్గా వచ్చాయి కదా, ఈ విధంగా అయితే కోలాటం అయితే ఆడుతున్నాం చూడండి. పైన మా ఊరి దేవుడి సాంగ్స్కు చాలా అంటే చాలా బాగా వచ్చింది సాంగ్స్. ఇలా మేము కోలాటం ఆడడం చూడండి. ఈ విధంగా అయితే మేము కోలాటం అయితే ఆడాము చూడండి. మొత్తం సాంగ్ అయిపోయేదాకా అయితే ఆడాము కోలాటం పైన స్టేజ్ పైన చూడండి. ఇలా రౌండ్ అప్ మేము కూడా ఇది కోలాటం చేయడం ఫస్ట్ టైము చూడండి. అంత పెద్ద స్టేజ్ మీదకి అయితే వస్తుందని ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు. కోటి దీపోత్సవానికి పైకి వెళ్ళి కోలాటం స్టేజ్ పైన చేయడం అయితే నేను అయితే ఎక్స్పెక్ట్.